ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని నేను నమ్ముతున్నాను. కంగారు పడమాకండి, నా కింద దోమల పుల్ల ఉంది కాబట్టి ఈ స్మోక్ వస్తూ ఉంటుంది అనమాట. నేను ఎటువంటి ఎఫెక్ట్లు ఏం పెట్టలేదు, జస్ట్ దోమల పుల్ల అనమాట. ఎందుకంటే ఇది మిడ్ నైట్ చేస్తున్నాను ఈ వీడియో కాబట్టి చాలా ఎక్కువ దోమలు ఉన్నాయని. ఓకే రైట్, సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. మరి నాకు ఒక వీడియో వచ్చింది, పాత వీడియో, అది KDR చేసిన వీడియో అనమాట. అది మరి December 25 కదా, బాగా ఈ యొక్క మతోన్మాదులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా బాగా హల్చల్ చేసేలాగా దాన్ని బాగా వైరల్ చేశారు. మరలా దాన్ని తిప్పుకోవడం మొదలుపెట్టాడు, మరలా వైరల్ చేసుకోవడం, అది చూశాను. సో అసలు అది ఏంటి అనేది ఇంతకుముందు చాలామంది చేసేస్తుంటారు, బహుశా నేను కూడా చేసే ఉంటాను, నాకు గుర్తులేదు. కానీ మరొకసారి వాస్తవాలు ఇంకొంచెం మాట్లాడదాం, ప్రజలు మోసపోతున్నారు కాబట్టి వాస్తవాల గురించి మాట్లాడదాం. మరి KDR మాట్లాడిన మాటలు వింటారా ఒకసారి మీరు? మరొకసారి వినండి మీరు కూడా. రైట్
శ్రీరాముడు పుట్టినట్లుగా అయోధ్య నగరం, శ్రీరాముడు నడియాడినట్లుగా రామసేతు, శ్రీరాముడు పుట్టినట్లుగా అయోధ్య నగరం, శ్రీరాముడు నడియాడినట్లుగా రామసేతు మనకి అక్షర సాక్ష్యాలుగా నిలుస్తాయి. అలాగే శ్రీకృష్ణుడు పుట్టినట్లుగా బృందావనం, శ్రీకృష్ణుడు పరిపాలించినట్లుగా సముద్ర గర్భంలో ఉన్నటువంటి ద్వారకా నగరం మనకి అక్షర సాక్ష్యాలుగా నిలుస్తాయి. దీన్ని ప్రపంచ శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు కూడా. శ్రీరామ
ఫ్రెండ్స్, మరి ఈ బిట్ చూశారు కదా, శ్రీరాముడు గురించి శ్రీకృష్ణుడి గురించి వాళ్ళు తిరిగిన ప్రాంతాలు ప్రపంచ శాస్త్రవేత్తలు నిర్ధారించినట్టు ఇతను చెప్తున్నాడు. వాస్తవానికి నేను వాళ్ళ ధర్మం గురించి కానీ, లేదంటే వాళ్ళ దేవుళ్ళ గురించి కానీ, లేకపోతే వారి గ్రంథాల గురించి కానీ మాట్లాడితే నేను మాట్లాడను, నేను మానేశాను అటువంటివన్నీ కూడా. కానీ ఎందుకు మరలా ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అంటే, అతను చివరిలో క్రిస్మస్ గురించి మాట్లాడాడు కాబట్టి నేను అతనికి క్లారిటీ ఇవ్వాలి. అతనికి మాత్రమే కాదు, చాలామంది మతోన్మాదులకు నేను క్లారిటీ ఇవ్వాలి. సో రైట్, ఇప్పుడు ఏం చెప్పాడు? శ్రీరాముడు గురించి శ్రీకృష్ణుడి గురించి ప్రపంచపు శాస్త్రవేత్తలు నిర్ధారించారు అని చెప్పేసి అంటున్నాడు. శ్రీరాముడు ఎప్పుడు పుట్టాడు అంటే, శ్రీరాముడు త్రేతాయుగానికి ఒక హీరో లాంటాడు అనమాట. దేంట్లో? వాళ్ళ కథల పుస్తకంలో. ఓకే, అవి నిజాలా అబద్ధాలా నేను మాట్లాడడం లేదు ప్రస్తుతానికి, మాట్లాడదాం జస్ట్. త్రేతాయుగంలో అతను ఒక హీరో. ఓకే, ఇప్పుడు త్రేతాయుగం జరిగి ఎంతకాలం అయింది అని కనుక చూసినట్టయితే, మామూలుగా త్రేతాయుగం వరకు మాత్రమే 12,96,000 సంవత్సరాలు, ఒక్క త్రేతాయుగం మాత్రమే. అది శ్రీరాముడికి సంబంధించిన చరిత్ర అనమాట. ఎన్ని సంవత్సరాలు? 12,96,000 సంవత్సరాలు అనమాట. Okay right. మరి ద్వాపర యుగం వల్ల శ్రీకృష్ణుడు ఉన్నట్టు నిర్ధారించబడింది, ప్రపంచ శాస్త్రవేత్తలు ఒప్పుకున్నారు అంటున్నాడు కదా. ఈ ద్వాపర యుగం గురించి కనుక చూసినట్టయితే 8 లక్షల, అంటే ఈ యొక్క ద్వాపర యుగం యొక్క కాల పరిమితి ఏంటంటే 8 లక్షల మరి ద్వాపర యుగం కనుక చూసినట్టయితే సుమారు దగ్గర దగ్గర 8,64,000 సంవత్సరాలు. ఓకే, 8,64,000 సంవత్సరాలు అంటే ఒక్క ద్వాపర యుగానికి మాత్రమే. అంటే త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగం వాళ్ళ లెక్క. అంటే ఈ ద్వాపరయుగం త్రేతాయుగం కనుక కాలపరిమితి చూసుకున్నట్టయితే 21,60,000 సంవత్సరాలు. వీటి గురించి అప్పటి రామాయణము అని, అప్పటి యొక్క రాముడు అని అయోధ్యలో పుట్టాడని కానీ, లేదంటే అప్పటి శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో ఉన్నాడని కానీ, అదే I mean ద్వారకాలో ఉన్నాడని కానీ ఏ శాస్త్రవేత్త అయినా సరే నిర్ధారించాడా? 21,60,000 సంవత్సరాలు. వీరిరువురు కూడా రాముడు కృష్ణుడు ఒకరు అయోధ్యలో పుట్టారు, అయోధ్యలో ఉన్నాడని, ఇంకొక వ్యక్తి ద్వాపర యుగానికి సంబంధించిన వ్యక్తి మరి కృష్ణుడు ద్వారకాలో ఉన్నాడని ప్రపంచంలో ఉన్న శాస్త్రవేత్తల్లో ఏ ఒక్కరైనా సరే నిర్ధారించారా? ఇది ఫేక్ న్యూస్, అతను అబద్ధము చెబుతున్నాడు. ఓకే, మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే ఆ కాలాన్ని బట్టి మనకు అర్థమైపోయింది. మరి వాస్తవం చూద్దాం. రాముడు ఎప్పుడు పుట్టాడయ్యా అని కనుక మనం చెక్ చేసినట్టయితే వీళ్ళు ఏదైతే శాస్త్రవేత్తలు నిర్ధారించారు అంటున్నారో అలాగే మనం చూసినట్టయితే వారి యొక్క మాటలు చూసినట్టయితే రాముడు ఎప్పుడు పుట్టాడు అంటే చూడండి, మీకు కనిపించదో కనబడదో నేను చదువుతాను. క్రీస్తు పూర్వం 5114 సంవత్సరాల క్రితం జనవరి 10వ తేదీన రాముడు పుట్టాడు అని వీరి యొక్క అంచనా అన్నమాట. రైట్, ఇది ఎలా చెప్పారు ఈ డేటు అనేది తర్వాత మాట్లాడదాం. ఎప్పుడు పుట్టాడు? క్రీస్తు పూర్వం 5114వ సంవత్సరం జనవరి 10వ తారీఖున రాముడు పుట్టాడు. ఎప్పుడు? క్రీస్తు పూర్వం, గుర్తుపెట్టుకోండి. తర్వాత మరి కృష్ణుడు ఎప్పుడు పుట్టాడు అంటే ఇది కూడా మనం ఈ సైంటిస్టుల ప్రకారం చూద్దాం. వీళ్ళు అనుకుంటున్న సైంటిస్టులు ఏంటది? క్రీస్తు పూర్వం 3228వ సంవత్సరం. మరొకసారి చెప్తున్నాను, క్రీస్తు పూర్వం 3228వ సంవత్సరం. Okay, right. ఇక్కడ 5114వ సంవత్సరం, 3228వ సంవత్సరం, ఇవి ఎక్కడ? క్రీస్తు పూర్వం ఇవి ఎక్కడ? వీళ్ళ గ్రంథాలలో ఉన్న మరో విషయం ఏదది? 21,60,000 సంవత్సరాలు. దానికి దీనికి ఏమైనా పొంతనుందా? లేదు కదా. కాబట్టి దీన్ని నిజమంటారా అబద్ధం అంటారా? మీరే ఆలోచన చేసుకోవాలి. Okay, right. మరొక మాట ఏమన్నాడో మనం ఒకసారి చూద్దాం.
రాయారా? వినండి.
కనుక మనం శ్రీరామనవమిని రంగరంగ వైభవంగా జరుపుకుంటాం. శ్రీకృష్ణుడు అష్టమి రోజు పుట్టాడు కనుక శ్రీకృష్ణాష్టమిని మనం కన్నుల పండుగగా జరుపుకుంటాం. దీనికి సంబంధించిన గ్రహ కదలికలను కూడా పంచాంగంలో వేల సంవత్సరాల క్రితమే పొందుపరిచారు. మరి యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడని ప్రపంచంలో ఏ శాస్త్రవేత్త అయినా దాన్ని ధృవీకరించారా? కనీసం మీ మత గ్రంథంగా పిలుచుకునే బైబిల్లో అయినా దాని గురించిన ప్రస్తావన ఉందా? కనీసం ఈ క్రిస్మస్ ఎందుకు చేసుకుంటున్నారో అయినా మీకు అవగాహన ఉందా? కళ్ళ బుల్లి కల్పిత కథల నుంచి కళ్ళు తెరవండి, సత్య మార్గం వైపు మళ్ళండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా. మరి ఈ శాస్త్రవేత్తలో మీరు మైండ్ పెట్టి ఆలోచించేయండి. రాముడు అయోధ్యలో పుట్టాడు, అక్కడే పెరిగాడు అని ఏ శాస్త్రవేత్త అయినా సరే నిరూపించాడా? ఆధారాలు చూపించారా? అయోధ్య ఉంది అనడము మనకి ఇప్పుడు కనిపిస్తూనే ఉంది. అయోధ్య అనే బోర్డులు కనిపిస్తూ ఉన్నాయి, ఆ ప్రాంతం కనిపిస్తుంది. కానీ రాముడు అక్కడ పుట్టి పెరిగాడు అనే ఆధారాలు ఏమైనా ఉన్నాయా? రాముడు నిజంగానే అక్కడ పుట్టి పెరిగాడు అని ఏ శాస్త్రవేత్త అయినా సరే నిరూపించాడా? లేదు, అది ఫేక్. దీనికి సంబంధించిన హిందువుల్లో ఉన్న గొప్ప వాళ్ళని పిలువబడుతున్న వాళ్ళు ఏం మాట్లాడారో కూడా నేను మీకు వినిపిస్తాను. కాబట్టి వారి మాటల ప్రకారము, మోదీ ప్రభుత్వ ప్రకారం కూడా ఆఖరికి రామసేతు గురించి కూడా వాళ్ళు డిక్లేర్ చేయలేకపోయారు. ఓకే, రాముడు అక్కడ పుట్టి పెరిగాడు అని ఏ శాస్త్రవేత్త కూడా డిక్లేర్ చేయలేదు. అయోధ్య ఉంది అన్నారు అంతే. ఓకే, అది మనమే ఒప్పుకుంటాం, భారతదేశంలో అయోధ్య ఉంది అని. నెంబర్ 2, ద్వారకాకి సంబంధించింది శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అక్కడ పుట్టి పెరిగాడు అని చెప్పి ఏ శాస్త్రవేత్త అయినా సరే ఒప్పుకున్నాడా అంటే లేదు. ద్వారకా ఉంది, ద్వారకా మునిగిపోయింది, ద్వారకా ప్రాంతం అనేది ఉంది అని చెప్పారు. కాబట్టి ఈ రెండు ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి శ్రీకృష్ణుడు ఉన్నట్టు రాముడు ఉన్నట్ట శాస్త్రవేత్తలు చెప్పింది. ఒకవేళ ఈ KDR మాటల ప్రకారం తీసుకుంటే యేసుక్రీస్తు వారి గురించి ఏవేవైతే గ్రంథంలో వ్రాయబడ్డాయో, బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయో ఆయా ప్రాంతాలు ఇప్పటికీ కూడా మనకి సజీవ సాక్ష్యాలుగా కనిపిస్తున్నాయి. అదే ఇజ్రాయెల్ దేశం, గలిలయ ప్రాంతం, సమరయ ప్రాంతం, యూదయ ప్రాంతం, యెరూషలేము దేవాలయం. ఎన్ని కావాలి నీకు ఆధారాలు? బైబిల్లో యేసుక్రీస్తు వారు వేటి వేటి గురించి అయితే ఎక్కడెక్కడైతే ఆయన మాట్లాడాడో అవన్నీ కూడా మనకి సాక్ష్యాలు, సజీవ సాక్ష్యాలుగా కనిపిస్తున్నాయి. మరి యేసుక్రీస్తు వారు లేరు అని మీకెవడరా చెప్పింది? మీకెవడు చెప్పాడు? మీ మాట ప్రకారమే తీసుకుంటే ఆయన చెప్పినవన్నీ కూడా సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి. Okay, right. అదేవిధంగా చూసినట్టయితే వీరి యొక్క రామాయణములో వ్రాయబడిన వాటి ప్రకారము రాముడు ఫలానా నవమి నాడు పుట్టాడని, కృష్ణుడు ఫలానా నాడు పుట్టాడని చెప్పేసి KDR మాట్లాడాడు. మీ కృష్ణుడు ఫలానా నాడు పుట్టాడు అని చెప్పి నువ్వు చెప్తున్నావు, రాముడు ఫలానా రోజు పుట్టాడని మీరు చెప్తున్నారు. ఎలా చెబుతున్నారు? 12 లక్షల సంవత్సరాల క్రితం, అంటే 12 లక్షల అంటే సుమారు ఈ రెండు కలిపి 21 లక్షల సంవత్సరాల క్రితం, 60,000 సంవత్సరాలు ఉన్నాయిగా, 21,60,000 సంవత్సరాల క్రితం రాముడు ఉన్నాడు అని ఏ శాస్త్రవేత్త చెప్పాడు మీకు? చెప్పలేదు ఎవడు, ఫేక్ ఇది. అలాగే 8,64,000 సంవత్సరాల క్రితం కృష్ణుడు ఉన్నాడు ఎవడు చెప్పాడు మీకు? అది ఫేక్, ఎవడు చెప్పలేదు. ద్వారకా ఉంది, అయోధ్య ఉంది, ఓకే, ఇజ్రాయెల్ దేశము, ఇజ్రాయెల్లో ఉన్న ప్రతి ఒక్క ప్రాంతం యేసుక్రీస్తు వారు వేటి వేటి గురించి చెప్పారో అవన్నీ కూడా మరి ఇజ్రాయెల్ దేశంలో ఉన్నాయి. కాబట్టి ఇజ్రాయెల్ దేశంలో యేసుప్రభు పుట్టాడు మీరు ఒప్పుకుంటున్నట్టేగా. మీరు ఒకవేళ ఒప్పుకున్నట్టయితే అప్పుడు మేము ఒప్పుకుంటాం, రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు. ఏ శాస్త్రవేత్తలు మీకు సంబంధించిన రాముడి కానీ కృష్ణుడు కానీ ఎవడు కూడా నిర్ధారించి చెప్పలేదు, ప్లేసెస్ మాత్రమే ఉన్నాయని చెప్పారు. కానీ యేసుక్రీస్తుని గురించి ఎవరో శాస్త్రవేత్త కాదు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ అదే గనక అనుకుంటే సర్ ఐజాక్ న్యూటన్ యేసుక్రీస్తు గొప్ప భక్తుడైన శాస్త్రవేత్త. నువ్వు చెప్పు ఒక శాస్త్రవేత్త పేరు, మీ రాముణ్ణి నిరూపించిన శాస్త్రవేత్త పేరు, లేదంటే మీ గ్రంథాల మీద పరిశోధనలు చేసిన శాస్త్రవేత్తల పేర్లు చెప్పు. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు అన్నావుగా, నిరూపించు. సర్ ఐజాక్ న్యూటన్ యేసుక్రీస్తుకు సంబంధించిన గొప్ప భక్తుడు, అతను ఎన్నో పరిశోధనలు చేశాడు. దానియేలు గ్రంథం మీద, ప్రకటన గ్రంథం మీద ఎన్నో పరిశోధనలు చేశాడు ఆయన. Okay, right. ఈ వీరిద్దరికి కూడా, ఎవరికి? రాముడికి కృష్ణుడికి. నేను రాముడిని ఏమనట్లేదు, కృష్ణుడు కూడా ఏమనట్లేదు అండి, గుర్తుపెట్టుకోండి. రైట్. రాముడు ఎప్పుడు? క్రీస్తు పూర్వము. కృష్ణుడు ఎప్పుడు? క్రీస్తు పూర్వము. మీ రాముడికి మీ కృష్ణుడికి అడ్రస్ నా యేసు ప్రభు వారే. అది చాలదా ఆయన ఉన్నాడు అని నిరూపించబడ్డానికి? మీ గ్రంథాల్లో ఉన్నది మీరు తినడానికి, తాగడానికి, పండగ చేసుకోవడానికి అయ్యి ఉండొచ్చు. కానీ మా గ్రంథాల్లో యేసు ప్రభు పుట్టారని ఉంది, ఆయన లోకరక్షకుడు అని ఉంది. ఆయన నమ్ముకున్నవారు నేటికి సజీవ సాక్షులుగా ప్రపంచంలో ఎంతోమంది, కొన్ని కోటాను కోట్ల మంది ఉన్నారు. అక్కడెక్కడో ఒక ప్లేస్ ఉంది కాబట్టి యేసుప్రభు నమ్ముకోలేదురా మేము. అక్కడెక్కడో ఇజ్రాయెల్ దేశం ఉంది కాబట్టి అరే యేసుక్రీస్తు వారు ఇజ్రాయెల్ దేశంలో పుట్టారు కదా అని మేము నమ్ముకోలే. అక్కడెక్కడో ఆయన్ని సిలువ వేసిన గోల్గొతా పర్వతం ఇంకా ఉంది కాబట్టి అదుగదుగో యేసుప్రభు వారిని ఆ కొండ మీద కదా సిలువ వేసింది అని మేము నమ్ముకోలే. యేసుక్రీస్తు వారు గలిలయలో తిరిగారు కాబట్టి అదుగదుగో గలిలయ ఉంది కదా, గలిలయ సముద్రంలో ఆయన వెళ్ళాడు కదా, ఆయన గలిలయ సముద్రం మీద నడిచాడు కదా అని మేము యేసుప్రభు వారిని నమ్ముకోలే.
కృష్ణుడికి రాముడికి లేని దైవత్వము వారి ఇరువురికి కూడా నా యేసు ప్రభుని ఎప్పుడు కూడా పోల్చొద్దు. అర్థమైందా? యేసుక్రీస్తుకి ఎవరు కూడా సాటి రారు, రాలేరు, అల్టిమేట్. ఎందుకు అంటే నేను ఏ ఉద్దేశంతో చెప్పానంటే, రాముడు ఒక మంచి బాలుడు అన్నట్టు రాముడు దేవుడు కాదు, ఒక మంచి రాజు అని మాత్రమే మీలో చాలామంది చెప్పారు. అలాగే మీ పండితులు చెప్తున్నారు రామాయణం చాలా మట్టుకు కల్పితం అని, కొంతమంది 30% మాత్రమే నిజమని, మిగిలినంతా కూడా కల్పితం అని చెప్తున్నారు. కానీ బైబిల్ మొత్తం కూడా సత్యమే. ఓకే, బైబిల్ మొత్తం కూడా సత్యమే. ఎక్కడా కూడా మా క్రైస్తవులు ఎక్కడైతే అబద్ధం అని మేము చెప్పం. బైబిల్ని పరిపూర్ణంగా మేము విశ్వసిస్తాం. మీ గ్రంథాల గురించి మీ వాళ్ళకి ఒక క్లారిటీ లేదు, మధ్యలో మధ్యలో కలుపుకొని మీరే రాసుకున్నారు. Okay, right. నా యేసు ప్రభువే శ్రీరాముడికి శ్రీకృష్ణుడికి కూడా అడ్రస్ క్రీస్తు పూర్వము. ఓకే, క్రీస్తు శకము. నీకు కూడా ఆఖరికి నీకు కూడా నా యేసు ప్రభువే అడ్రస్గా మారాడు. కాబట్టి ఎక్కడో ప్లేస్ ఉందని, లేదంటే ఎక్కడెక్కడో ఏదో ప్లేసులు బయటపడ్డాయని, ఆ బయటపడిన ప్లేసులు బట్టే మా దేవుళ్ళు నిజం అని అనుకుంటే పిచ్చితనం అవుతుంది. మీ దేవుళ్ళు నిజము అని నేను నమ్మను, కానీ ఆ ప్రాంతాలు ఉన్నాయి. ఇంకోటి, రాముడు ఉన్నా నేను ఒప్పుకుంటా. ఓకే, రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, సో what? రాముడు ఎప్పటికీ దేవుడు కాడు, కాలేడు. కృష్ణుడు ఎప్పటికీ దేవుడు కాడు, కాలేడు. ఎందుకంటే ఎవరైనా సరే, ఎందుకు అంటే ఫస్ట్ మీ గ్రంథాలు ఓపెన్ చేసి చదవండి. మీ పండితులు చెప్పిన మాటలే మీరే అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయండి. అందరికీ వందనాలు ఫ్రెండ్స్. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఇలాంటి చాలామంది ఫేక్ న్యూస్లు ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు. వాస్తవానికి డిసెంబర్ 25న మాత్రమే కాదు, యేసుక్రీస్తు సర్వలోక రక్షకుడు, ఆయన భూమి మీదకు వచ్చాడు. అలాగే మరలా ఆయన వస్తాడు. ఆ విషయాన్ని ఖురాన్ కూడా అంగీకరిస్తుంది. యూదులు కూడా మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. యూదా మతస్థులు కూడా, క్రైస్తవులు కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ఓకే, కొన్ని వేల మంది, కోట్ల మంది ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన ఉన్నవాడు కాబట్టి, ఆయన ఉన్నవాడు కాబట్టి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు కాబట్టి ఆయన వస్తున్నాడు. ఎప్పుడో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఉన్నారంట అని ఎక్కడెక్కడో ప్లేసులు చూసి ఆ ప్లేసులను బట్టి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కాదు. మేము అసలు వాటి గురించి పట్టించుకోం, మాకు అవసరంలా, ఏమీ అవసరంలా. మాకు కావాల్సిందంటే పరిశుద్ధత. యేసు క్రీస్తు వంటి పరిశుద్ధత కలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా? ఛాలెంజ్. అందరికీ వందనాలండి. Thank you.
Uttarakanda మొత్తం కల్పితం. లవకుశులు కేవలం పట్టాభిషేకం వరకే రామకథ. ఆ ఉత్తరకాండ ప్రత్యేకం అడవులకు పంపడం సహా, మఠం కథ సహా, రావణాసుర వైభవం సహా, శంభుక వధ సహా అన్నీ కల్పితం అనడానికి నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఉత్తరకాండ మొత్తం కల్పితం.
వాల్మీకి రామాయణం.
అది ఎంతవరకు ప్రమాణం? అది ఎంతవరకు సత్యం? నేను అందుకే మీకు ఇచ్చాను, 3 రకాల వాల్మీకి రామాయణాలు ఉన్నాయి. ఈ 3 కూడా నేను పరిశీలిస్తే అసలు నాకు ఉన్న భక్తి పోయింది. ఎందుకు? 30% సత్యం, అన్ని అభూత కల్పనలు. చూడండి, అహల్యను శాప విమోచం, రాముని యొక్క కాలు తగిలిందంట, ఆ రాయి స్త్రీగా మారిందంట.
కేంద్రం సుప్రీంకోర్టు ముందు ఓ అఫిడవిట్ దాఖలు చేసింది. రామసేతు, రాముడు అంతా మిథ్య అని, వాటికి ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవని.
అయిపోయి.